Star cricketer Smriti Mandhana, music director Palash Muchhal వివాహం ఊహించని పరిణామాల నడుమ నిరవధికంగా వాయిదా పడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎంతో వేడుకగా జరిగిపోవాల్సిన వారి వివాహం కాస్త ఊహించని మలుపు తిరిగింది. మందాన తండ్రి ఆరోగ్యం కారణంగా వారి వివాహం అకస్మాత్తుగా ఆగిపోయింది. ఈ సమయంలో సోషల్ మీడియాలో ఓ కొత్త చర్చ అయితే నడుస్తూ ఉంది. అవును, స్మృతి మంధాన, పలాష్ ముచ్చల్లు నవంబర్ ఇరవై మూడున వివాహం చేసుకోవాల్సిన సంగతి తెలిసిందే. అయితే ఆమె తండ్రి ఆరోగ్య పరిస్థితి కారణంగా ఈ కార్యక్రమాన్ని నిరవధికంగా వాయిదా వేసినట్లుగా కుటుంబాలు ప్రకటించాయి. ఈ సమయంలో సోషల్ మీడియాలో స్మృతిని ముచ్చల్ మోసం చేశాడని సూచించే మెసేజ్ల స్క్రీన్ షాట్లు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఓ పక్క స్మృతి తండ్రి ఆసుపత్రిలో ఉండటంతో పాటు ఆయన అనారోగ్యానికి గురవడాన్ని తట్టుకోలేకపోయిన పలాష్ దాదాపుగా నాలుగు గంటల పాటు ఏడుస్తూనే ఉన్నారని, దీంతో అతడి ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రిలో చేరినట్లుగా చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో వాయిదా ప్రకటనలు తెరపైకి వచ్చిన వేళ పలాష్ మరో అమ్మాయితో చాటింగ్ చేశాడంటూ మెసేజ్ల స్క్రీన్ షాట్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. మరోవైపు స్మృతి తన ఇన్స్టాగ్రామ్ నుంచి ఎంగేజ్మెంట్ ఫోటోలు, ప్రపోజల్ వీడియోతో సహా అనేక పోస్టులు తొలగించడం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో మంగళవారం మధ్యాహ్నం నుంచి ముచ్చల్ ఒక మహిళ మధ్య జరిగిన కాన్వర్జేషన్ కు సంబంధించిన స్క్రీన్ షాట్లు ఆన్లైన్ లో వ్యాపించడం ప్రారంభించాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రధానంగా ఈ సోషల్ మీడియా యుగంలో అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. జరుగుతున్న ప్రచారంలో వాస్తవ అవాస్తవాల గురించి ఆలోచించే సమయం, స్పందించొచ్చా లేదా అని ఆలోచించే స్పృహ జనాలకు తగ్గిపోతుందనే చెప్పుకోవాలి. తాజాగా స్మృతి మంధాన విషయంలో అదే జరుగుతుంది. వాస్తవానికి ఆమెకు ఎంగేజ్మెంట్ అయింది, వివాహానికి డేట్ కూడా ఫిక్స్ అయింది. అన్ని అనుకూలంగా జరిగి ఉంటే ఆమెకు వివాహమై ఇప్పటికే రెండు రోజులు అయ్యేది. కాకపోతే ఆమె తండ్రికి సడన్ గా సీరియస్ అవ్వడం, దానికి తోడు వరుడు కూడా అనారోగ్యానికి గురవ్వడంతో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సంబరాల వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ఉండకూడదని భావించి స్మృతి వాటిని డిలీట్ చేసి ఉండొచ్చు కదా, ఈ కోణంలో ఆలోచించే వారు కరువైపోతున్నారనే కమెంట్లు కూడా ఈ సందర్భంగా వినిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా జరుగుతున్న ప్రచారంలో ఎంత నిజమున్నా మరెంత అబద్ధమున్నా కూడా దేశం గర్వించదగిన ఓ క్రీడాకారిణి విషయంలో ఇలాంటి ప్రచారాలు ఏ మాత్రం ఆమోదయోగ్యం కాదు. ఈ పరిస్థితుల్లో అత్యంత సున్నితమైన విషయాలపై నెటిజన్లు అత్యుత్సాహం తగ్గించుకోవాలనే సూచనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎంతో సున్నితమైన విషయంలో ఆమె ప్రైవసీకి భంగం కలిగించే ప్రచారాన్ని జనాలు మానుకోవాలి. ఈ సమయంలో దేశం మొత్తం ఆమెకు మద్దతుగా ఉండాల్సింది పోయి ఏమిటి పనికిమాలిన రచ్చ?